చింతపండు నానబెట్టిన చేపల కూర.
చేపల కూర అయితే రెడీ చేసినాం ఫ్రెండ్స్. చింతపండు అయితే నానబెడుతున్నాం ముందుగా. కుమార్తె రొట్టెలు అయితే కొడుతుంది, జొన్న రొట్టెలు. రొట్టెలు అయితే తయారైపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. మనకు చేపల కూర కావాల్సిన కొబ్బరి, మెంతులు, యాలకులు, లవంగాలు అయితే తీసుకున్నాం మనం. మొత్తానికి అయితే వేయించుకున్నాం కలర్ వచ్చే వరకు. తర్వాత గసాలను అయితే తీసుకున్నాం, వేయించుకున్నాం. ఇవే ఫ్రెండ్స్ మన చేపల కూర కోసం చేపలు అయితే ఇప్పుడు గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఇక్కడ ఉల్లిగడ్డ అయితే రెడీ అయిపోతుంది మనకు చేపల కూరలోకి. ఇక్కడ రెడీ అయిపోతుంది. ఇక్కడైతే గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. ఉల్లిగడ్డ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చేపల కూరలోకి. మొత్తం అంటే కటింగ్ అయితే చేసుకుందాం మనం. ఉల్లిగడ్డ కటింగ్ అయితే చేస్తుంది. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ గుడ్లు అయితే ఉడికేస్తున్నాయి. మా పిల్లలతో హోంవర్క్ అయితే చేసుకుంటారు.
రాయ్ కట్టేసిన రాయ్.
మా చిన్నోడు, పెద్దోడు, మా అన్న కొడుకు వరుణు హోంవర్క్ అయితే రాసుకుంటాడు. మా వాడికి రాసుకుని అయితే వస్తలేదు చిన్నోనికి. వరుణ్ అయితే రాస్తున్నాడు హోంవర్క్ అయితే. ఓ ఓ పెట్టింది మేడం. మా చిన్నోడు రాకపోతే మా పెద్దోడు చూపిస్తున్నాడు, నవనీత్ గాడు కౌశిక్ చూపిస్తున్నాడు ఇట్లా రాయాలని రాసి చూపిస్తున్నాడు, లైన్ వైజ్గా రాయాలని ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ మనం ఆయిల్ అయితే పోసుకుంటున్నాం గుడ్ల కర్రీలోకి. గుడ్లు అయితే ఒలిచి పెట్టుకున్నది కవిత. గుడ్లు అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాం, ఉడకబెట్టిన గుడ్లు. తగినంత పసుపు, అల్లం, మసాలా అయితే యాడ్ చేసుకుందాం లైట్గా ఫ్రెండ్స్. తగినంత కారం యాడ్ చేసుకుని మనకు తనైతే ఫ్రై అయితే అయిపోతుంది. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ గుడ్డు ఫ్రై. ఈ పక్కన మనం మసాలాలను అయితే యాడ్ చేసుకున్నాం. మనం మిక్సింగ్ పట్టుకునికే తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం, చింతపండు వాటర్. మళ్ళీ ఇవి ఫ్రెండ్స్ చేపలు మనకు చేపల కర్రీలోకి అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నాం.
ముందుగా తగినంత అల్లం అయితే యాడ్ చేసుకుందాం. అల్లం అయితే మిక్సీ పట్టిన దాంట్లో అయితే వేయలేదు, మన ఆయిల్ అయితే మంచి టేస్ట్ వస్తుందని ఫ్రెండ్స్. సపరేట్ అల్లం అయితే మళ్ళీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. ఆయిల్లో బాగా ఉడకనిచ్చుకుందాం, మగ్గనిచ్చుకుందాం మనకు. ఓకే ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అయితే మనం యాడ్ చేసుకుందాం. చేపల పులుసు మిశ్రమం ఫ్రెండ్స్. తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం. మొత్తాన్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మనం బాగా ఉడకనిచ్చుకుందాం. మనం పులుసుని అయితే ఉడకనిచ్చుకుందాం, చేపల పులుసును. చేపలు అయితే పక్కన రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం రెండు కిలోల చేపలు దుబచ్చలు. పులుసు అయితే ఉడుకుతుంది చేపల పులుసు. ఇంకా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్ మన చేపల పులుసు. దగ్గరికి అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ చేపల పులుసు. ఇప్పుడైతే మన చేపలు అయితే యాడ్ చేసుకుందాం.
అరే జరుగు, మంచం జరుగు.
చేపలు అయితే మొత్తం అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ పులుసులోకి.
సాకు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నిటిని అంతా సెట్ చేసుకుందాం మనం. సెట్టింగ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఉడికించుకుందాం మనం చేపల కర్రీని. మొత్తానికి రెండు మూడు నిమిషాల వద్ద ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమన్నా తేలుకొని తిప్పేసుకుందాం మనం ముక్కలు మరి. ఇంకా ఫ్రెండ్స్, చేపల కూర కంప్లీట్ అయిపోతుంది మనం. వేడివేడిగా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఆహా, ఇది ఒకటి మీని తేరుకోను చాలా ఐదు నిమిషాలు పది
మనం స్టవ్ బంద్ చేసుకుంటే వేడిగా అయితే ఉడికేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చేపల కూర కంప్లీట్ అయిపోయింది. చేపను అయితే టేస్ట్ చేసేద్దాం. జొన్న రొట్టెలు చేపల కర్రీ కాంబినేషన్ ఫ్రెండ్స్. అందరం అయితే తినేస్తున్నాం. మా పిల్లలు, కవిత, మా వదిన, మా వదిన పిల్లలు అందరం అయితే చేపల కూర తింటున్నాం. ముక్క అయితే సూపర్ ఉడికేసింది ఫ్రెండ్స్. అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చేప ముక్క అయితే బాగా ఉడికేసింది. టేస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్.